ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం ఏంటంటే, బిడ్డ, ఇది ఫాలో అయితే ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతం జరుగుతుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఇలా ఎందుకు చెప్తున్నారు, ఆ అద్భుతం ఏంటి అని తెలుసుకోవాలంటే మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. తల్లి, ఒకసారి విను తల్లి, ఒక కథ చెప్పాలనిపిస్తుంది. కానీ ఇది కథ కాదు తల్లి, ఇది నిజం. ఇది ఓ జ్ఞాపకం కాదు, ఇది ఒక మార్గం. మన జీవితంలో ప్రతి అడుగు, ప్రతి ఆలోచన, ప్రతి ఆశ ఒకటే ప్రశ్న అడుగుతుంది, ఎవరైనా ఉన్నారా నన్ను నడిపించడానికి అని. ఇది ప్రశ్న అడిగిన ప్రతిసారి సమాధానం ఒకటే ఉంటుంది, అది మన సాయిబాబా. బాబా చెప్పిన మాట గుర్తుపెట్టుకో తల్లి. ఏం చెప్పారంటే, బిడ్డా, నీకు నచ్చినట్టు కాదు, నీకు అవసరమైనట్టే నేను నడిపిస్తాను అని. ఈ మాటల్లోనే జీవితం ఉంది తల్లి. ఎందుకంటే మనం కోరేది చలనం, కానీ బాబా ఇచ్చేది దిశ. ప్రతి ఉదయం ఒక సమస్య మన మీదకు దూకుతుంది, ఏదో ఒక బాధ మన చేతుల్లోకి జారుతుంది, ఏదో ఒక నిరుత్సాహం మన గుండె చుట్టూ తిరుగుతుంది. అప్పుడు మనం ఒక్కసారి నిల్చుకొని ఆలోచించాలి, ఇది నా జీవితాన్ని ఆపే అబ్స్టాకిల్ కాదు, ఇది బాబా నన్ను పరీక్షించే మూమెంట్ అని. మనమంతా మానవులు తల్లి, మనం బలంలాగే బలహీనత కూడా సహజం. కానీ ఒక్క సత్యం, బాబా ఉందంటే ఓటమి ఉండదు. ఇప్పుడు విను తల్లి, ఒక అమ్మాయి పేరు అనిత. చదువు అయిపోయింది, కానీ జాబ్ రాలేదు. చుట్టూ ఉన్న వాళ్ళు అనితతో ఇలా అంటున్నారు, ఏమిటి ఇంకా ఇంట్లోనేనా, ఎప్పుడు సెటిల్ అవుతావు అని. ఒక రాత్రి బాబా మంత్రం వింటూ పడుకుంది, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే మంత్రాన్ని. రెండో రోజు సాయంత్రం ఒక అన్నోన్ కంపెనీ నుంచి కాల్ వచ్చింది. ఆ ఇంటర్వ్యూలో మొదటి ప్రశ్న అదే అడిగారు, స్ట్రెస్ హ్యాండిల్ చేయగలవా అని. ఆమె ఒక్క మాట అన్నది, స్ట్రెస్ కాదు సార్, సాయిబాబా సపోర్ట్ ఉండగా ప్రెషర్ అనిపించదు అని. ఆమె సెలెక్ట్ అయింది తల్లి. ఇది కాన్ఫిడెన్స్ కాదు, ఇది కాలింగ్. ఇప్పుడు తెలుసుకో తల్లి, మిరాకిల్ అంటే మనం అడిగినదే జరగడం కాదు. మిరాకిల్ అంటే మనం డిజర్వ్ అయ్యేది మనం నమ్మిన టైంలో రావడం. బాబాగారు చెప్తాడు తల్లి, బిడ్డ, శ్రద్ధ, సబూరి, అర్థం, నమ్మకం, ఓర్పు, ఈ రెండు ఉంటే దేవుడు నిన్ను దాటిపోడు. ఆలస్యం చేస్తాడు కానీ అసలు మర్చిపోడు అని సాయిబాబా గారు చెప్తున్నారు.
ఇప్పుడున్న నీవు ఈ వీడియో చూస్తున్నావు అంటే బాబా నీకు ఒక మెసేజ్ అందిస్తున్నాడు. ఈ మాట చివరిగా చెప్పాలి తల్లి. సందేశం వినేవాళ్ళు మారిపోతారు, కానీ సందేశాన్ని పాటించే వాళ్ళు మిగతా అందరి జీవితాలను మార్చగలుగుతారు. సాయిబాబా గారు ఒక సందేశం ఇస్తున్నారు. అదేమిటంటే శ్రద్ధ, సబూరి. ఇది వింటాం కానీ అర్థం చేసుకోవడం లేదు. శ్రద్ధ అంటే నమ్మకం, బాబా మీద కాదు తల్లి, నీపై నీవు ఉంచుకునే నమ్మకం. సబూరి అంటే ఓర్పు. ఎందుకంటే ప్రతి పూలు తొంగిపోవడానికి కాలం పడుతుంది. ఇప్పుడు ఒక ప్రశ్న, ఏమి ఫాలో అవ్వాలి అని. ఫాలో చేయాలంటే ఐదు సత్యాలను బాబా మనకు అందిస్తున్నారు. అదేంటో ఇప్పుడు మనం విందాం. మొదటిది, ప్రతిరోజు ఉదయం ఐదు నిమిషాలు ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఈ శబ్దం నీ మనసులోని కలవరాన్ని తొలగిస్తుంది. మనసు శుభ్రమైతే మార్గం స్పష్టంగా కనిపిస్తుంది. రెండవది, దైవ నమ్మకాన్ని అవసరానికి తగ్గట్టు కాదు, అవసరం లేకపోయినా ఉంచు. బాబాని అవసరం ఉన్నప్పుడు మాత్రమే కాదు తల్లి, బాగున్నప్పుడు కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. అప్పుడే నిజమైన భక్తి అవుతుంది అది. ఇప్పుడు మూడవది ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నాకు కావాల్సింది ఇది అని బాబా దగ్గర అడగకూడదు. నాకు ఏది మంచిదో అది ఇవ్వండి అని చెప్పాలి. అలా చెబితే బాబా మనకు కావాల్సినది కాదు, కావాల్సిన సమయానికే ఇస్తాడు. ఇక నాలుగవది ఏమిటంటే, ప్రతి బంధాన్ని ప్రేమతో నమ్మకంతో చూస్తే చూపులో నుండి మొదలుపెట్టు. ఇది నీ జీవితంలో శాంతిని తీసుకురానొస్తుంది. బాబా చెప్పిన మాట ఏమిటంటే, ప్రేమతో చూస్తే ప్రతి వ్యక్తిలో దేవుడు ఉంటాడు. ఇక చివరిది ఐదవది ఏమిటంటే, ఒకరి బాధ చూసి స్పందించు. బాబా కేవలం ఆలయంలో కాదు తల్లి, ఒకరికి సహాయం చేసినప్పుడు అక్కడే ఉంటాడు. విన్నారుగా సాయిబాబా గారు చెప్పిన ఈ ఐదు విషయాల్ని మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప మార్పే వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్లోకి కొత్తగా విజిట్ చేస్తుంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.